సో షుగర్ వలన చాలామంది గుడ్డివాళ్ళు అయ్యే అవకాశం ఉందా, ఎలా ఉంది, దానికి నివారణ ఏంటని కూడా చాలామందికి తె ఉండే డౌట్ అండి. ఏ యాజ్ మనం ఇదివరకు డిస్కస్ చేసినట్లే సూక్ష్మ రక్తనాళాలన్నీ డ్యామేజ్ అయినప్పుడు బాడీలో ఉండే సూక్ష్మ రక్తనాళాలన్నీ డ్యామేజ్ అవుతాయి. దాంట్లో మనకి బయట పడేవి ఏంటి అంటే number one retina, number two kidney, number three నరాలు. ఈ నరాలు ఎక్కడైనా హార్ట్ మీద ఉండే నరాలు కూడా మనకి నెఫ్ న్యూరోపతి అంటారు. రెటినోపతి, నెఫ్రోపతి, కిడ్నీ ఎఫెక్ట్ అవటాన్ని నెఫ్రోపతి అంటారు, అండ్ నరాలు ఎఫెక్ట్ అవటాన్ని న్యూరోపతి అంటారు. ఈ న్యూరోపతి కాళ్ళలో ఉంటే కాళ్ళకు పుండు ఏర్పడుద్ది. ఈ న్యూరోపతి హార్ట్ దగ్గర ఉంటే కనుక వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినా నొప్పి తెలీదు. అట్లా డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది మన కన్ను యొక్క అమరిక అండి. దీంట్లో ఈ రెటీనా పొర వరకు కిడ్నీ షుగర్ వల్ల బాగా ఎఫెక్ట్ అవుతుంది. కొంతమందికి వేరే శుక్లాలు ఇలాంటివి కూడా వచ్చి కన్ను కంటి చూపు తగ్గొచ్చు. సో శుక్లాలు అనేదంటే మనం ఆపరేషన్ చేయించుకొని సరి చేసుకోవచ్చు. కానీ ఈ రెటీనా అనేది మాత్రం ఇర్రివర్ ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అండి. ఒకసారి డ్యామేజ్ అయితే రివర్స్ అవ్వదు. కాబట్టి జా జాగ్రత్తగా డ్యామేజ్ అవ్వకుండానే మనం దాన్ని జాగ్రత్తగా చూసుకోవటం మంచిదన్నమాట. షుగర్ వలన కాళ్ళు కుళ్ళిపోయే అవకాశం ఉందా, అది ఎలాగా అనేది కూడా చాలామంది కాళ్ళు తీసేయటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో షుగర్ వల్ల నరాల బలహీనత అంటే కొంతమందికి నరాల బలహీనత, కాళ్ళకు సెన్సేషన్ ఉండదు, చేతులు తిమ్మిర్లు పట్టిపోయి ఉంటాయి. ఇది నరాల బలహీనతే. అండ్ మనకి అదేవిధంగా షుగర్ వలన నరాల బలహీ ఇంపార్టెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ నరాల లక్షణాలు. సైలెంట్ హార్ట్ అటాక్ కూడా, హార్ట్ అటాక్ వచ్చినా నొప్పి తెలియకుండా ఉండటం వల్ల వాళ్ళకి సైలెంట్ హార్ట్ అటాక్ వస్తుంది. అది కూడా నరాల బలహీనత వల్లే వస్తుందన్నమాట. సో షుగర్ వల్ల కూలంకషంగా మాట్లాడుకున్నట్టయితే నరాల బలహీనత ఎలా వస్తుంది అంటే మైక్రో యాంజియోపతి అంటే సూక్ష్మ రక్తనాళాలు ఒక పదేళ్ళు డ్యామేజ్ అవటం వల్ల, షుగర్ కంట్రోల్ ఉండకపోవటం వల్ల వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇది షుగర్ వల్ల ఈ గ్యాంగ్రీన్ అనేది డెవలప్ అయింది. ఈ వేలు ఇక్కడ వరకు కుళ్ళిపోయింది. ఇది సూక్ష్మ రక్తనాళాల వల్ల జరగలేదండి, ఇది పెద్ద రక్తనాళం. ఇక్కడ షుగర్కు ఉండే పెద్ద రక్తనాళం, అదే మన కాలుకు ఉండే పెద్ద రక్తనాళంలో పూడికి ఏర్పడి దాంట్లో బ్లడ్ క్లాట్ అయ్యి అగ్నిపర్వతం లాంటిది బద్దలవటం వల్ల అది వచ్చి ఇక్కడ దాంట్లోంచి వచ్చిన తుప్పు ఆ కొలెస్ట్రాల్ అంతా వచ్చి ఇక్కడ అడ్డుపట్టడం వల్ల ఈ పార్ట్ వరకు చచ్చిపోయింది, చిన్న రక్తనాళంలో అడ్డుకోవటం వల్ల. కానీ దీనికి ప్రాబ్లం ఇక్కడ లేదండి, ప్రాబ్లం పైన ఉంది. దీన్ని స్థూల రక్తనాళాల వల్ల వచ్చిన గ్యాంగ్రీన్ అంటారు. అదే ఇది కూడా స్థూల రక్తనాళాలు పైన ఎక్కడో మనకి ఎథెరోస్క్లెరోటిక్ ప్లేక్ అనేది ఉంటుంది, దాన్ని అగ్నిపర్వతం అంటాను నేను. ఈ అగ్నిపర్వతం బద్దలై చిన్న మొక్క విడిపోయి వచ్చి ఈ రక్తనాళాల్లో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి ఈ ఏలుకి వెళ్ళే రక్తనాళాల్లో ఇరుక్కుని అక్కడ చచ్చిపోయింది అనమాట.
బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోవటం వల్ల దానికి రక్త సరఫరా ఆగిపోయి ఆ వేలు చచ్చిపోవటం జరిగిందనమాట. సో ఈ పుండు చూడండి, ఇది క్లియర్ కట్ న్యూరోపతి, అంటే నరాల బలహీనత వల్ల వచ్చే పుండు ఇదండి. ఇది గ్యాంగ్రీన్ అంటే స్థూల రక్తనాళాలు డ్యామేజ్ అవటం వల్ల వస్తుంది, ఇది సూక్ష్మ రక్తనాళాలు డ్యామేజ్ అవటం వల్ల వస్తుంది. ఎందువల్ల ఇది చూసారా మీరు, టిపికల్ ట్రోఫిక్ అల్సర్ అంటారు. ట్రోఫిక్ అల్సర్ అనేది classical description of diabetic neuropathy. అంటే షుగర్ చాలా రోజులు కంట్రోల్ లేక నరాల బలహీనత వచ్చిన వాళ్ళకి ఈ ఎక్కడైతే ప్రెషర్ పెడతామో, అంటే మన బరువు అంతా బొటన్ వేలు, కాలు బొటన్ వేలు మీదే పడుతుందండి. ఈ కాలు బొటన్ వేలు మీద, హీల్ మీద, అంటే మడమ హీల్ అడుగున, ఈ రెండు చోట్ల బా పడుతుంది. ఈ రెండు చోట్ల నరాల సెన్సేషన్ లేకపోవడం వల్ల మనకు అక్కడ వేడున్నా, డ్యామేజ్ ఉన్నా, ముళ్ళు గుచ్చుకున్నా తెలియకపోవటం వల్ల వాళ్ళకి ఇలాంటి అల్సర్ ఫామ్ అవుతుంది. దీన్ని నాన్ హీలింగ్ అల్సర్ అంటారు. ఎందుకంటే ఎప్పుడైతే నరాలు ఇక్కడ బలహీనత వల్ల సూ పాడైపోయినాయో ఇక్కడ నుంచి ప్రొటెక్షన్ అంటే సెన్సేషన్స్ పోవు. ఇక్కడ మట్టి అంటుకున్నా పోదు, ఇక్కడ నొప్పి వచ్చినా తెలియదు. ఎప్పుడైతే నొప్పి నొప్పి అనేది జీవనం లక్షణం. మనిషి బతుకున్నాడంటే నొప్పి ఉన్న మనిషి బతుకున్నట్టు, నొప్పి లేని మనిషి చచ్చిపోయినట్టు. అలాగే నొప్పి లేని కాలు చచ్చిపోయే అవకాశం కానీ, లేకపోతే కుళ్ళిపోయే అవకాశం కానీ, లేకపోతే పుళ్ళు పడిపోయే అవకాశం కానీ ఉంటుందన్నమాట. సో మామూలుగా ఈ ఈ స్పీడ్ కండక్షన్ ఉంది చూసారా, స్పీడ్గా ఇక్కడ నుంచి తయారై సిగ్నల్ ఇక్కడ వరకు స్పీడ్గా కండక్ట్ అవుతుంది. దీన్ని మైలిన్ షీత్ అంటారు. ఈ పైన ఈ నరం యొక్క పై భాగంలో ఉండే పొర, దీనివల్ల స్పీడ్ కండక్షన్ ఉంటుంది. ఒకవేళ అది డ్యామేజ్ అయినట్టయితే కనుక ఈ కండక్షనే స్లోగా అవుతుంది. చూసారా, సిగ్నల్ ఇక్కడ ఎంత స్పీడ్గా వెళ్తుంది, ఇక్కడ ఎంత స్లోగా వెళ్తుంది. సో ఇది ఒక రకమైన న్యూరోపతి లక్షణం అన్నమాట. సో ఇవి నా క్వాలిఫికేషన్స్ అండి. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ అండి ఇవన్నీ. గ్యాస్ ట్రబుల్ అంటే ఏంటి, కార్డియక్ అరెస్ట్ అంటే ఏంటి, హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, హార్ట్కి స్టెంట్ ఎప్పుడు వేస్తారు, బైపాస్ సర్జరీ ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు, దేన్ని బట్టి ఇలా నిర్ణయిస్తారు, ఇలాంటివన్నీ కూడా కొత్త వీడియోస్ తయారు చేస్తున్నానండి. షుగర్ వల్ల kidney failure ఎలా వస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటే వచ్చే నష్టాలు ఏంటి, సిరిధాన్యాల వల్ల ఉపయోగం ఉందా లేదా, కొవ్వును కొవ్వుతో కరిగించవచ్చా, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, ఎక్కువగా తీసుకుంటే వచ్చే నష్టాలు ఏంటి, లివర్ ఫెయిల్యూర్ అంటే ఏంటి, కిడ్నీ షుగర్ వలన కాళ్ళు కుళ్ళిపోయే అవకాశం అంటే ఏంటి, ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే కండగా మారుతుందా లేదా, ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి, ఎన్రోబిక్ ఎక్సర్సైజ్ అంటే ఏంటి, షుగర్ అంటే ఏంటి, ఆ పేరు ఎందుకు వచ్చింది, ఇన్సులిన్ అంటే ఏంటి, ఎన్ని రకాలు, ఫాస్టింగ్ పోస్ట్ ప్రాండియల్ షుగర్ అంటే అసలు ఏంటి, ఎందుకు చేస్తారు అనేది, ఎప్పుడు చేయాలి అనేది కూడా తెలుసుకోవాలండి ప్రతి షుగర్ పేషెంట్స్. ఈ వీడియోస్ అన్నీ నేను ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చేసిందండి, దీన్నే ట్రీట్మెంట్ కింద అనుసరించొద్దు. ఇవన్నీ తెలుసుకోండి. ప్రతి షుగర్కి తెలియాల్సిన ఏబిసిడి, ప్రతి స్కూల్కి వెళ్ళిన ప్రతి పేషెంట్కి, ప్రతి పిల్లాడికి ఏబిసిడీలు అనేది ఎలా నేర్చుకోవాలో, ఆ ఈలు ఎలా నేర్చుకోవాలో ప్రతి షుగర్ పేషెంట్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ తెలుసుకుని ఉండాలి. లేకపోతే వాళ్ళే నష్టపోతారు. వేరే వాళ్ళకి మీ షుగర్ గురించి ఇంట్రెస్ట్ ఉండదండి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా మీ అంతటి మీరే నేర్చుకోవాలి.